హాయ్ మా, బాగున్నావా? శతమానం సిల్క్స్కి వచ్చానండి, నెల్లూరు. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను నెల్లూరు ఎందుకు వచ్చాననేది కూడా చెప్పాలి కదా. మా మేనల్లుడి ఎంగేజ్మెంట్ అయింది. సో ఆ ఎంగేజ్మెంట్ కోసం అని వచ్చానండి. మరి పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఒక పట్టు చీర తీసుకోవాలనుకున్నాను. మనకి శతమానం ఉండగా హైదరాబాద్ నుంచి మోసుకురావడం ఎందుకు అనవసరంగా. సో నేను కొంత కలెక్షన్ చూపిస్తూ అలాగే మన సబ్స్క్రైబర్ల కోసం శతమానం సిల్క్స్లో అసలు ఏమున్నాయో మనం చూడలేదు లాస్ట్ టైం కూడా. సో ఒకసారి వీడియోలో చూద్దామండి. శతమానం సిల్క్స్లో స్పెషల్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్. నేను హైదరాబాద్లో వారు స్టోర్ చేసినప్పుడు అందరికీ అంత బాగా నచ్చడానికి గల కారణం ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా ఇవ్వడం.
అన్నీ ఓపెన్ చేశారు లాస్ట్కి మీరు.
ఇంకొకటి ఏంటంటే వీరికి సంబంధించి చీరాలలో సొంత మగ్గాల మీద ఈ పట్టు కావచ్చు, గద్వాలు, ఇటువంటివన్నీ కూడా తయారవుతాయి. అంటే గద్వాల్లో కొన్ని లూమ్స్ని తీసుకుని అక్కడ తయారు చేయటం, వెంకటగిరిలో కొన్ని లూమ్స్ తీసుకుని అక్కడ తయారు చేయటం. ఇక చీరాలకు వచ్చేటప్పటికి ఏంటంటే ఒక మహా సామ్రాజ్యమే. ఆరేడు వందల మంది ఎంప్లాయీస్ ఉంటారండి. ఇలా ఒక్కొక్క బ్రాంచ్ వాళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారు. ప్రస్తుతం బ్రాంచ్ వచ్చి ఇక్కడ మనకి ఏంటంటే నెల్లూరు, నెల్లూరులో అన్నమయ్య సర్కిల్కి చాలా దగ్గరలో. లాంచింగ్కి మేము అందరం వచ్చాం, మీరు కూడా వచ్చారు. చాలా గ్రాండ్గా జరిగింది. అయితే మరి ఏమున్నాయో కూడా ఒక్కసారి మనం చూసేద్దామండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
Welcome madam, బాగున్నాను మేడం.
బాగున్నారా? ఎలా ఉన్నారు? మా సబ్స్క్రైబర్లు వస్తూ ఉన్నారా?
అందరూ వస్తున్నారు మేడం.
ఓ, ఇప్పుడైనా కలెక్షన్ పెంచారా? రోజు మనం కొంత కలెక్షనే చూసాం కదా.
ఆ, అంత ఇంకా కలెక్షన్స్ చాలా వచ్చినాయి మేడం. మంచి కలెక్షన్స్ వచ్చినాయి, తీసి చూద్దాం.
అచ్చా,
ఇప్పుడు ఒకసారి విజిట్ చేద్దాము ఐడియా.
అదే కదా. మీ నుంచో పని చేద్దాం మనం. ఫస్ట్ పట్టు చూద్దాం, ఎందుకంటే మీ స్పెషలే పట్టు కదా.
ఓకే షూర్.
ఇప్పుడు పెళ్లి శుభకా మనకి శుభకార్యాలు ఎక్కువ ఉన్నాయి.
పట్టు అవును,
రండి, శతమానం వారి నుంచి నెల్లూరు బ్రాంచ్ నుంచి పట్టు చీరలు చూసేద్దాం. శతమానం సిల్క్స్ వారు అంటే మనం పట్టు చీరలు ఖచ్చితంగా చూడాలండి. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. ఇంతకుముందు పట్టు చీర అంటే మెడ్రాస్కి వెళ్ళడం, అదే చెన్నైకి వెళ్ళడం, లేదంటే హైదరాబాద్కి రావటం.
లేదు కంచి,
కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు
మన నెల్లూరులోనే కంచి ఉంది.
కదా. నెల్లూరులోనే ఎంత కలెక్షన్ ఉందో. ఈ పట్టు చీరలు కూడా శతమానం వాళ్ళ స్పెషల్ ఏంటంటేనండి, వాళ్ళు కొన్ని లూమ్స్ తీసుకుని తయారు చేయిస్తారు, ఓన్ లూమ్స్.
మన ఓన్ లూమ్స్లో చేస్తున్నాం మేడం.
నాకు ఎందుకంటే నేను చీరాలు వెళ్ళానమ్మా, వాళ్ళ తయారీ అంతా కూడా దగ్గరుండి చూశాను.
ఓకే, మన డిజైన్స్ కానీ మన ఓన్ ఓన్ వేవర్స్ ఉంటారు. డిజైన్స్ కానీ పర్టికులర్గా మనం ఓన్గా డిజైన్స్ మేక్ చేసుకుంటాం మేడం.
దాని ప్రకారంగా తయారు చేస్తారండి. ఇక మనం కొత్తగా చెప్పాల్సిందే లేదు శతమానం గురించి. శతమానం హైదరాబాద్లో చందానగర్, అలాగే మనకి వివేకానంద నగర్ కాలనీలో మీ అందరికీ పరిచయమే. ఆ తర్వాత వైజాగ్, నెల్లూరు, రాజమండ్రి అన్ని బ్రాంచులకి నేను వెళ్ళాను, అన్ని చోట్ల కలెక్షన్ చూసాను. కొన్ని పట్టు చూద్దాము, ఇంకా నాకు ఏం నచ్చాయో అవి కూడా చూసేద్దాం. పట్టు చూపించామా?
ఇది main
First first designer sari కదా, ఎంత బాగుందో.
డిజైనర్ శారీ. ఇది మెయిన్ మనకి కంచి పట్టులోనే Banaras all over weaving madam ఇది. అంటే యాక్చువల్గా కంచి పట్టు అంటే ఎప్పుడు ట్రెడిషనల్గా చూస్తుంటారు కదా, అలా కాకుండా Banaras all over
బెనారసీ స్టైల్లో all over weaving అసలు బ్యూటీ
మనకి త్రీ కే డిజైన్ అంటారు. అంటే శారీ మొత్తంలో మనకి త్రీ కలర్స్లో ఉంటుంది శారీ.
కదా. అసలు మిడిల్లో వీవింగ్ ఎంత బాగుందో చూడు.
వీవింగ్
అసలు పట్టు చీరలా మనకు ఫ్యాన్సీగాను ఉంది, అలానే ట్రెడిషనల్ లుక్ కూడా ఉంది.
ట్రెడిషనల్ లుక్ ఉంటుంది మేడం.
ఇటువంటివి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి వచ్చి మనకి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మన షోరూమ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉంది. మళ్ళీ సేల్ ప్రైస్ మనకి ట్వంటీ త్రీ ఉంది.
అచ్చా,
మన షాప్ ఓపెనింగ్ నుంచి అలాగే సేల్ నడుస్తుంది కాబట్టి దీని మీద మళ్ళీ additional twenty five percent offer వస్తుంది.
అబ్బో చాలా మంచి ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయండి.
యా
ఇంకా ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో మనకి బెనారస్ అసలు ఎంత బాగుందో శారీ చూడండి. అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు మెడ్రాసు, అదే మీరు చెన్నై లేదంటే హైదరాబాద్లో అవి రావక్కర్లేదు, మనకే ఇక్కడ చాలా బాగుంది.
మన నెల్లూరులోనే ఉన్నాయి.
నేను అడిగిన డిజైన్ తీ, ఇది కూడా తీయమ్మా.
ఓకే,
కలెక్షన్ చాలా బాగుంటుందండి శతమానం వారిది. మనకు ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు మన వీడియోలు చూసి ఉన్నవారు మీకు మళ్ళీ నేను చూపిస్తున్నానండి.
ఇది
నా స్పెషల్ వర్క్ మీద వచ్చాను, అంటే నా పర్సనల్ వర్క్ మీద అయినా కూడా మీ అందరి కోసం కొన్ని చీరలు చూపించాలనుకున్నాను మన సబ్స్క్రైబర్ల కోసం.
ఓకే మేడం,
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, కలెక్షన్ చాలా ఉంది కదమ్మా.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి
ఇక్కడ పట్టు ఎంత నుంచి ఎంత వరకు పెట్టారు?
మేడం. మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు ఉంటాయి.
ఓ ఇది కూడా చాలా బాగుంది కదా, మిడిల్లో అంతా మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
మిడిల్ అంతా మనకి నెమలి బంచింగ్ వస్తుంది, డబుల్ స్మాల్ వీవింగ్ వస్తుంది అండ్ బ్రాడ్ వీవింగ్ రెండు వస్తాయి ఇందులో. కాంబినేషన్ కానీ కాంబినేషన్ లైట్ వాటర్ బ్లూకి విత్ పీచ్ పింక్.
కానీ ఇది కూడా చాలా బాగుంది డిజైనర్ శారీ లాగా. పీస్కి కావాలనుకునేవారు అదే చెప్తున్నాను కదండి, అంతంత దూరాలు అవసరం లేదు, ఒక్కసారి మీరు విజిట్ చేసి కూడా చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనకి పట్టు చీరల మీద ఆఫర్ ఎంత నడుస్తుందమ్మా?
ఆఫర్ మనకి twenty twenty five percent offers ఉన్నాయి మేడం.
twenty twenty five అంటే మంచి ఆఫర్ కదా.
మంచి ఆఫర్.
అది తీ తీస్తున్నావు, చాలా బాగుంది, ఎందుకు మానేయడం?
ఓకే, కంచిలోనే ఫ్లోరల్ డిజైన్
<laughs> మీకు ఇక్కడ ఉన్న ఇలా సీనియర్ సేల్స్మెన్స్ వాళ్ళంతా కూడా శారీస్ మీద అవగాహన ఉన్నవారండి, మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ కూడా చెప్తారు ఏ చీరకి ఏంటి డిజైన్ ఏంటి, లేకపోతే ఎంత జరి ఉంది.
ఇలా వస్తుంది,
శతమానం సిల్క్స్ వారు నెల్లూరులో కూడా మనందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి గల కారణం ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ తోటి బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి.
బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందమ్మా, బ్యూటిఫుల్ శారీ. ప్రస్తుతం నేను ధరలు ఏం చెప్పట్లేదండి, మీకు ప్రతి చీర మీద twenty to twenty five percent special discount ఉంది.
Twenty five percent offer వస్తుంది.
మరి శుభకార్యాల వారికి పట్టు చీరల మీద అంత డిస్కౌంట్ అంటే మరి చాలా హ్యాపీ కదా.
చాలా హ్యాపీ ఉంది.
అది తీయమ్మా, ఆ బ్లూ బ్లూ తీ, చాలా బాగుంది.
నెల్లూరులో మన వ్యూవర్స్ అయితే ఇంకా ఫుల్ హ్యాపీ.
Blue blue next next blue, అది రొటీన్ కలర్, ఇది బాగుంది.
ఇదా ఓకే.
ఎందుకంటే ఈ మధ్యన గోల్డ్ ఫ్యాషన్ కదా.
ఇది వచ్చేసి ఇంకా మనకి డిజైనర్ శారీలో మెయిన్ మేడం. మనం యాక్చువల్గా బోర్డర్స్ చూస్తున్నాం కదా, అలాంటి బోర్డర్స్ కాకుండా ఓపెన్ బోర్డర్ ఇది. కంచిలోనే గజముఖి బోర్డర్ అంటారు.
అచ్చా, ఎంత బాగుంది.
మనకి శారీ అంతా బ్యాక్గ్రౌండ్ గోల్డ్, ఓన్లీ బోర్డర్ ఒకటే వీవింగ్ వస్తుంది.
కంచిలో గజముఖి బోర్డర్.
గజముఖి డిజైన్ ఇది.
మరి ఏమండి కంచి దాకా ఎందుకండి అనవసరంగా, మన శతమానం సిల్క్స్ నెల్లూరులో ఉండగా మీరు ఇక్కడే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. నన్ను అడిగితే ఈ చీర అసలు మైండ్ బ్లోయింగ్, సూపర్ శారీ.
ఎక్సలెంట్ అసలు.
ఎందుకంటే మిడిల్లో జరీ వీవింగ్ అనేది మళ్ళీ ట్రెడిషనల్ మెయింటైన్ చేశారు. బార్డర్కి వచ్చేటప్పటికి మనకి ఫ్యాన్సీలా ఇచ్చారు.
మళ్ళీ ఫ్యాన్సీగా మనకి డిఫరెంట్ ఉంటుంది.
గజముఖి బోర్డర్ అండి, అసలు నేను ఎక్కడా చూడలేదు, శతమానం వారి దగ్గరే చూడటము. ఎంత బాగుందో శారీ. ఎంతవరకు ఉండొచ్చు అంటావు?
మనకి మంచి రీజనబుల్ ప్రైస్ ఉంది మేడం ఇది. కానీ ట్వంటీ త్రీ థౌజండ్.
అదే చెప్పేద్దాం మనకి ట్వంటీ
మళ్ళీ ఇందులో మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కానీ ఉంది.
అయితే కొనొచ్చండి. అసలు ఎంత బాగుందో sari, twenty three thousand sari. ఇలాంటివి ఇది ఒకటి కాదండి, అసలు శతమానంలో ఇలాంటివి చాలా చాలా ఉంటాయి. అంటే కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ ప్రైజెస్ ఉండొచ్చు అండి. ఇప్పుడు అబ్బాయి పొరపాటు పడ్డారు, థర్టీ థౌజండ్ అండి, ట్వంటీ త్రీ కాదు. థర్టీ థౌజండ్ మీద మళ్ళీ మీకు plus twenty to twenty five percent special discount ఉంది.
twenty five
అంటే ఆ లెక్కన అప్పుడే తగ్గుతుందిగా, ఇక ఏదైతేనే తగ్గింది చెప్పావు నువ్వు.
అంతే, ట్వంటీ త్రీ అంతే. డైరెక్ట్ వీవింగ్ ప్రైస్ చెప్పాను.
అంతే అసలు వీవర్ ప్రైస్ అండి. ఇది చీర మనం ఎక్కడైనా తీసుకోవాలంటే ఫార్టీ తగ్గకూడదు. మీరు అందుకే స్టోర్ని విజిట్ చేయండి. గజముఖ బార్డర్ తోటి బ్యూటిఫుల్ కంచిపట్టు శారీ. ఇప్పుడు ఈ గోల్డ్ జరీ ఫ్యాషన్, నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చిందమ్మా.
ఇంకా దీని స్పెషల్ అంటే స్టాండింగ్ లుక్లో ఇంకా హైలైట్ ఉంటుంది.
హైదరాబాద్ శతమానంలో కూడా లేదు ఈ డిజైన్, అసలు హైదరాబాద్ శతమానంలో కూడా లేదండి. అది పక్కన పెట్టేసేమో. పెళ్లి కూతురు స్పెషల్ మనకి రెడ్ చూపించు.
ఈ రెడ్ ఇది టోటల్ సెల్ఫ్ మేడం,
ఇప్పుడు ఎందుకంటే సుముహూర్తం టైం కట్టుకోవడానికి.
small weaving ఇది. ఖచ్చితంగా రెడ్ అనే శారీ మ్యారేజ్లో ఖచ్చితంగా యాడ్ అవుతుంది, ట్రెడిషనల్ కలర్ కాబట్టి.
అవునమ్మా. వా, అసలు ఎంత బాగుందండి. పూర్తి రెడ్ కాదు, పూర్తి ఆరెంజ్ కూడా కాదు, చాలా చాలా బాగుంది. మిడిల్ అంతా వీవింగ్ స్టైల్, చిన్న బార్డర్ రెండు వైపులా, సూపర్ శారీస్.
శారీ అంతా టోటల్ ఈక్వల్ బోర్డర్. అంటే మనం హ్యాంగింగ్ వేసుకున్నప్పుడు కానీ ఈక్వల్గా ఉండడానికి డబల్ సిమిలర్ బోర్డర్సే ఇస్తారు.
అవును. ఇంకొకటి కూడా ఏంటి తెలుసా, పెళ్లి కూతురే అక్కర్లా, మాలాంటి వాళ్ళని కూడా తీసుకోవచ్చు.
ఎవరు sixteen to sixty
ఎంత బాగుందో అసలు, ఎవరైనా కూడా తీసుకోవచ్చు.
sixteen to sixty ఎవరన్నా డ్రైవ్ చేయొచ్చు, ఏజ్ లిమిట్ ఉండదు.
చాలా చాలా బాగుందండి శారీ. అసలు శతమానం స్టోర్లో మీరు ఇంతవరకు విజిట్ చేయకపోతే మాత్రం విజిట్ చేయండి. పట్టు చీరల్లో మాత్రం చాలా స్పెషల్ కలెక్షన్ ఉందండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. నేను ప్రత్యేకించిన శతమానం వారి ఫోన్ చేసి చెప్పాను, నేను ఎలా ఓపెన్ చేసాము, నేను నెల్లూరు వచ్చానండి, మా మేనగోడలు సారీ మా మేనల్లుడిది ఎంగేజ్మెంట్కి వచ్చాను, మీ స్టోర్కి వెళ్తానంటే నేను వారికి ఫోన్ చేశానండి. అయ్యో వెళ్ళండి మేడం తప్పకుండా అన్నారు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకి కొంత కలెక్షన్ చూపించవచ్చు.
ఓకే, ఇది వచ్చేసి శారీ అంతా క్యారీ మ్యాంగో బూటీ వస్తుంది మేడం ఆల్ ఓవర్ మీకు.
వా
ప్లస్ ఎప్పుడు మనం గోల్డ్ సిల్వర్ చూస్తుంటాం కదా, ఇది టోటల్ కాపర్.
కదా, చాలా బాగుంది. అసలు ఫస్ట్ కలర్ కొత్తగా ఉంది, రెగ్యులర్ కాకుండా.
మంచి కంచి మెరూన్ మీద ఫుల్ కాపర్ వీవింగ్ ఇది.
ఇలా అని ఇవేవి మనకి ఫిఫ్టీలు సిక్స్టీలు ఉండవండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ బయట ఉంటాయి. శతమానం వారు వాళ్ళ సొంత వీవింగ్ కాబట్టి మ్యాక్సిమం మనకి థర్టీ ఫార్టీలోనే బెస్ట్ శారీస్ ఇచ్చేస్తారండి. ప్లస్ వాటి మీద మళ్ళీ మీకు వెడ్డింగ్ శారీస్లో అడిషనల్గా twenty to twenty five special discount.
అడిషనల్గా మనకి twenty to twenty five discount.
Next ఆ శారీస్లోకి వెళ్దాం.
ఆ కలర్స్ డార్క్ కలర్స్ బాగున్నాయి. అది తీయమ్మ, అది తీ, చాలా బాగుంది. హైదరాబాదు మాకు వివేకానంద గారు కాదు, ఆ స్టోర్లో కూడా లేవు ఇంత కలెక్షన్.
ఇక్కడ ఏంటంటే మనకి నెల్లూరు స్పెషల్ కోసం స్పెషల్ గా పెట్టారు మేడం ఇవన్నీ.
పట్టు బాగున్నాయండి, పట్టు చాలా స్పెషల్గా ఉన్నాయి.
ఇలా వస్తుంది శారీ అని,
వా, ఎంత బాగుంది శారీ అసలు. రెండు వైపులా చిన్న బార్డర్. అండ్ ఒకసారి ధర చూడు ఎంత బాగుందో చీర అసలు.
స్మాల్ బోర్డర్. ఇది వచ్చేసి మనకి ఆఫర్ పోను పదహారు వేల ఐదు వందలే మేడం.
అయ్యా ఎంత తక్కువ అండి.
మళ్ళీ దీని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది ఫ్లాట్.
వా, అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. బ్యూటిఫుల్ శారీ అసలు ఎంత తక్కువ ధర. నేను అదే చెప్తున్నాను కదా, హైదరాబాద్లో లేదు, లేదంటే ఈ పార్టీ కొనేది చీర, అంత బాగుంది. ఇలా చాలా బాగుంటాయండి శతమానంలో. ఇవి మాత్రమనే కాదు, నెక్స్ట్ ఇంకొక డిజైన్. అంటే మనకి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ప్యూర్
దీని స్పెషల్ ఏంటంటే ఇప్పుడు వరకు బ్రైడల్ వెరైటీస్ చూసాం కదా, అలా కాకుండా ప్యూర్ హారణి పట్టు,
ఆరణి పట్టులో మనకి డిజైన్ చూడు ఎంత బాగుందో.
డిజైనర్ వేర్ ఇది. మనకి ఇవి వచ్చేసి యంగ్స్టర్ సిక్స్టీన్ టు సిక్స్టీ ఎవరన్నా డ్రైవ్ చేసుకోవచ్చు. డిజైన్ అంటే ఎంగేజ్మెంట్స్ కానీ రిసెప్షన్స్ కానీ
కదా, చాలా బాగుంటుంది అసలు. అందులోకి కూడా ఇది మనకి వింటేజ్ కలెక్షన్.
డిఫరెంట్గా అంటే కొత్తగా మనకి కొత్తగా ట్రై చేద్దుకున్న చేద్దాం అనుకున్న స్పెషల్ కలెక్షన్స్ ఇవి.
ఇప్పుడు చాలా చాలా బాగుందండి. మిడిల్లో మనకి చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ ఇచ్చారు, స్మాల్గా చిన్న బుటీ.
స్మాల్ కాయిన్ బూటీ,
బార్డర్లో మళ్ళీ పెద్ద పెద్ద బుటీస్ స్టైల్ ఇచ్చారు,
బంచింగ్ రుద్రాక్ష బూటీ వస్తుంది. టాప్లో వచ్చేసి మనకి బ్రాడ్ చెక్ అనేది యాడ్ అవుతుంది.
చెక్స్. ఇది ఎంత ఉందంటావు చీర? బ్లౌజ్ ఇలా వస్తుందండి. ప్యూర్ ఆరణి పట్టు,
ఈ శారీ వచ్చేసి ఆఫర్ పోను మనకి thirty two thousand madam.
thirty two thousand pure handloom Arani పట్టు శారీస్ అండి. ఎంత బాగుందో అసలు. ప్లస్ ఏంటంటే షోరూమ్ ఓపెనింగ్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. దానివల్ల నేను ఇప్పుడు మాట్లాడాను వాళ్ళ మేనేజర్ గారితో, ఓనర్తో కూడా. ఇంకా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇద్దాం మేడం, మీ సబ్స్క్రైబర్లు అని చెప్పండి. ఆ వైలెట్ కూడా తీయండి, బాగుంది. మీ సబ్స్క్రైబర్లు అని చెప్పండి, మేము ఇంకా మీకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఇస్తామన్నారు. పట్టు చీరల మీద ఎవరు ఇవ్వరు కూడా.
ఇది వచ్చేసి మనకి కేరళ స్పెషల్ మేడం, కొల్లం పట్టు అంటారు.
కొల్లం పట్టు,
మనకి ఆంధ్రాలో ఉప్పాడ ఎలాగో కేరళలో కొల్లం పట్టు అలాగా.
కొల్లం పట్టు. వా, అసలు సూపర్ శారీ అండి. ఆ వీవింగ్ స్టైల్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో.
శారీ ఎంత మీకు సిల్వర్ అండ్ గోల్డ్ బంచింగ్, చాలా హైఫైగా ఉంటుంది శారీ.
చాలా అసలు ఎంత బాగుందంటే నువ్వు చెప్పినట్టు ఎంగేజ్మెంట్లో అమ్మాయి కట్టచ్చు, లేదంటే మేము కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
మీరైనా
బ్యూటిఫుల్ శారీ అండి. ఇలాంటి కలెక్షన్ కొల్లం పట్టు కానీ, మనకి హ్యాండ్లూమ్ కంచి పట్టు కానీ, లేదంటే ఆరణి పట్టు కానీ కలెక్షన్ చాలా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా అవే శారీస్ మొత్తం మనకి బ్రైడల్ కలెక్షన్. ఒక మాటలో చెప్పాలంటే శతమానం స్టోర్ వారు హైదరాబాద్ కంటే కూడా నెల్లూరులో స్పెషల్ పట్టు చీరలతోటి మేము ముందుకు వచ్చారండి. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ పట్టు చీరలు మనకి హైదరాబాద్లో కూడా ఇంకా చాలా తక్కువ ఉన్నాయి, ఇక్కడే బాగున్నాయి. మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
ఇది ప్యూర్ బ్రైడల్ శారీ. ఇది వచ్చి బ్రైడల్ వేర్ మేడం. అంటే ఇప్పుడు బ్రో ఫ్లోరల్స్ మనకి బ్రాడ్ లీవ్స్ అలా చూస్తున్నాం కదా, చెక్స్ ఇలాగా.
ఈ అవును,
అలా కాకుండా మ్యాటీ డిజైన్స్ ఇవి.
ఇప్పుడు ఈ గోల్డ్ బాగా ఫ్యాషన్ అవుతుంది.
శారీ అంతా లైట్ లావెండర్ ట్రెండీ కలర్ కానీ
ఈ యాక్టర్స్ కట్టారటమ్మా కదా, కలర్ కూడా చాలా
లైట్ లావెండర్ మీద మీకు మ్యాటీ డిజైన్ అనేది వస్తుంది. బోర్డర్ చూసినట్టయితే ఇలాగా స్మాల్
చాలా బాగుంది. వీవింగ్ స్టైల్ కొత్తగా ఉంది కదా.
కొత్తగా ఉంటుంది.
మిడిల్ అంతా silver and gold weaving అండి.
silver గోల్డ్తో మ్యాటీగా వస్తుంది డిజైన్ అంతా.
బార్డర్ హైలైట్ అవుతుంది, బార్డర్ కూడా చాలా బాగుంది
అంటే శారీ హెవీగా ఉండదు, మనకి గ్రాండ్ అండ్ అఫిరెన్స్ హైలైట్గా ఉంటుంది.
ఉంటుంది. అప్పుడు మనం ఏదైనా సిల్వర్ జ్యువెలరీ అంటే మనం డైమండ్ ఉంటే డైమండ్, లేదంటే మనం అన్కట్ డైమండ్స్ అట్లాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఆర్మ
ట్రెడిషనల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ చూసారు కదా, మొత్తం ట్రెడిషనల్ పట్టు శారీస్ అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఆ కలర్ చూపించమ్మా, ఆ కలర్ కూడా చాలా బాగుంది, డార్క్ కలర్. ఆ చీర తీసుకోమ్మా. ఆ నెక్స్ట్, ఆహా ఆ కలర్ కాదు, డార్క్ కలర్. ఆ కలర్ చాలా చాలా అందంగా ఉంది చీర. ఇంకా టిష్యూ జరీ బై జరీ ఇలా వీవింగ్ తోటి మనకి చాలా ఉంటాయండి. అవి కాకుండా పట్టు బై పట్టు అది తీ ఎంత బాగుందో అసలు ఆ శారీ.
తీద్దాం.
పట్టు బై పట్టు మంచి డార్క్ కలర్ అండి.
ఓన్లీ
కంచి వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు ఈ డిజైన్స్ చూస్తేనే అర్థమైపోతుంది.
మంచి
మా మా మేనగోడలు మా మేనల్లుడి పెళ్ళికి మీ దగ్గర షాపింగ్ చేస్తా.
ఓన్లీ కలర్. ఖచ్చితంగా రండి మేడం, మంచి శారీస్ ఇది
<laughs> ఎంత బాగుందో అసలు, సూపర్ శారీ.
ప్యూర్. అంటే జరీ అనేది మనకి టోటల్ టిష్యూ చూస్తున్నాం కదా, అలా కాకుండా ఓన్లీ కలర్ బేస్ మీద కాపర్ విత్ సిల్వర్ డిజైన్ ఇది.
వా కదా, మధ్యలో మళ్ళీ మీనాకారి వీవింగ్ కూడా వచ్చింది,
మీనాకారి వీవింగ్ వస్తుంది. అంటే బ్రైట్ లుకింగ్ ఉంటుంది శారీ.
Bright looking. ఇది ఎంగేజ్మెంట్ లేదంటే వ్రతం, సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు అలా బాగుంటుంది. లేదంటే మనం కూడా తీసుకోవచ్చండి.
ఫోటోగ్రఫీకి బ్రైట్గా కావాలనుకుంటే కన్ఫామ్గా బెస్ట్ శారీ ఇది.
కలర్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. నిజం చెప్పాలంటే హైదరాబాద్లో కూడా మనకి ఈ కలెక్షన్ లేదండి. నెల్లూరులో చాలా మంచి కలెక్షన్ ఇచ్చారు, చాలా బాగుంది. అంటే నెల్లూరి వారి టేస్ట్ అంటే వారి టేస్ట్కి తగినట్టుగా తీసుకొచ్చారు. మరి దీని ధర ఎంతవరకు ఉండొచ్చమ్మా?
దీని ధర వచ్చేసి ఇరవై మూడు వేలే మేడం.
ఇరవై మూడు వేల చేంజ్ ఉందండి మనకి. దీని మీద ట్వంటీ నుంచి twenty five percent అబ్బా ఇంకా తగ్గుతుంది చాలా చక్కగా.
twenty five percent offer వస్తుంది. Seventeen thousand two fifty rupees.
ఎంత బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ. నిజంగా చాలా మంచి కలెక్షన్ మనకి Sathamanam Silks వారు తీసుకొచ్చారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇదే పట్టు చీరలు మనం డిజైనర్ స్టోర్స్ వాటికి వెళ్ళిపోయినప్పుడు, పెద్ద పెద్ద స్టోర్స్కి వెళ్ళిపోయినప్పుడు ఫార్టీ ఫార్టీ ఫైవ్లో అలా నడుస్తూ ఉంటాయి. మనకి అంటే ఎఫర్టబుల్గా భరించేటట్టుగా ఉండే ధరలతోటి శతమానం స్టోర్ వారు మనకి నెల్లూరులో మంచి స్టోర్ లాంచ్ చేశారండి. నేను ఈ వీడియోలు చేయడానికి నాకున్న బిజీలు, ఇప్పుడు నా గెటప్ కూడా చూస్తే మీకు అర్థమైపోతుంది ఫంక్షన్కి వచ్చానని. ఇంత బిజీలో కూడా చేయడానికి గల కారణం ఏంటంటే మన సబ్స్క్రైబర్లకి అసలు మామూలుగా అయితే ఇలా చూస్తే మీకు తెలియదు ఏం వెరైటీస్ ఉన్నాయని. మేము వీడియోలు ఇలా ఓపెన్ చేసి చూపిస్తేనే మీకు కలెక్షన్ అనేది అర్థమవుతుంది. మీరు శుభకార్యాలు ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లోనూ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఎంత తక్కువ ధరకు వస్తాయి. ప్లస్ మళ్ళీ మనకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. Exclusive collection,
exclusive బ్రైడల్లో special varieties ఇవి.
special
యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ అయితే ఇలాంటి శారీస్ మనకి వన్ ల్యాక్ తక్కువ ఉండవు మేడం. మన దగ్గర ఓన్లీ సిక్స్టీ థౌసండ్ ఇది.
sixty thousand
sixty thousand ఇది మనకి. ఆ సిక్స్టీ థౌసండ్లో కానీ మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
చాలా కదా హాయిగా అసలు ఎంత బాగున్నాయండి. మనకి ఇందులో టూ గ్రామ్స్ గోల్డ్ జరీ ఉంటుంది.
టూ జీ అంటారు ఇది, టూ గ్రామ్ గోల్డ్ యాడ్ అవుతుంది ఇందులో. మనకి బ్లౌజ్ కానీ బ్రైట్ కలర్. యాక్చువల్గా గోల్డ్ ఇస్తుంటారు, అలా కాకుండా మంచి బ్రైట్.
అచ్చా, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ఇంకా పెళ్లి కూతురు కడితే ఖచ్చితంగా అడగాలి కదా.
ఎక్కడ కొన్నారంటే Sathamanam Silks అని ఖచ్చితంగా చెప్తారు.
ఇప్పుడు ఆడపల్లి వారికి కూడా చెప్పొచ్చానండి, శతమానం సిల్క్స్లో మీరు పట్టు తీసుకోండి, చాలా బాగుంది కలెక్షన్ అని కూడా చెప్పాను.
చెప్పు.
మీ ఇంట్లో శుభకార్యం ఉంటే కనుక మీరు మీ బడ్జెట్ ప్రకారం, అంటే మీరు టెన్ థౌజండ్ నుంచి తీసుకుంటారా, లేకపోతే ఇలా సిక్స్టీకి వెళ్తారా, వన్ ల్యాక్కి వెళ్తారా, మీ ఇష్టం. బాక్సులు అన్నీ చూసారు కదా, మనకున్న కొద్ది టైంలో మనం అన్నీ చూపించలేమండి. ఇంకొక శారీ కూడా చూపిద్దాము.
ఓకే,
ఇవన్నీ ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ కలెక్షన్. శతమానంలో అంటే నెల్లూరు బ్రాంచ్లో ఇలా కలెక్షన్ ఎక్కువ పెట్టారండి, బాగా ఎక్కువ పెట్టారు. నేను ఓపెనింగ్ రోజునే చూశాను, బట్ మన టైం సరిపోలేదు. కానీ ఇంకా అప్పుడు పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు.
ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న రామ్ కట్ డిజైన్స్ అంటారు.
బాబా ఎన్ కదా ఎంత బాగుంది చీర. రంకట్ డిజైన్ లాగా వచ్చిందండి మనకి, బెనారస్ శారీ లాగా వీవింగ్ ఆ ఇచ్చారు.
మల్టీ
బార్డర్కి వచ్చేటప్పటికి కంచి బార్డర్, కంచి.
కంచి బోర్డర్ వస్తుంది. శారీ అంతా రంకట్, మళ్ళీ త్రీ కలర్స్ వస్తాయి మేడం ఇందులో. బాడీలో శారీ అంతా మంచి కలర్, పర్పుల్ బోర్డర్ ఇస్తాడు.
వా బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందండి అసలు. ఇది కూడా సిక్స్టీ దాటచ్చేమో కదా, ఆల్మోస్ట్ సెవెంటీ ఆ రేంజ్లో ఉంటాయి.
అంతే మేడం, సిక్స్టీ థౌజండ్
అలా ఉన్నా కూడా మీకు ఇక్కడ ఏంటంటే ఈ శారీస్ మీకు దీని మీద nagasree diaries చూసామని చెప్పండి, ట్వంటీ నుంచి twenty five percent special discount ఇస్తారు.
డిస్కౌంట్ వస్తుంది,
ఎవరైనా ఒక టెన్ ఇస్తారు నేను అడిగితే అంతే. కానీ శతమానం వారితోటి స్టోర్ వారి యాజమాన్యంతో మాట్లాడానండి, మేనేజ్మెంట్ తోటి, మనకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇస్తారు. మన సబ్స్క్రైబర్లు మీరు పట్టు చీరలు షాపింగ్ చేసుకోండి, శుభకార్యాలు ఉన్న వారికి ప్లస్ అవుతుంది బాగా.
ప్లస్ అవుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే మేడం.
అంతే తక్కువలో ఉందండి. నేను సెవెంటీ దాకా ఉంటుందని ఎందుకు చెప్పానంటే చాలా చూస్తూ ఉంటాను, కానీ వీరి దగ్గర మనకి ఫిఫ్టీ ఫైవ్కే వస్తుంది.
లేదు లేదు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్
చాలా బాగుంది కలెక్షన్. ఇంకోటి ఏంటంటే కొత్త స్టోరు, పట్టు చీరల్లో అంతా కూడా కొత్త కలెక్షన్.
బ్లౌజ్ కానీ బ్రైట్
సాధారణంగా మనకి రెండు మూడేళ్ళు అయిపోయేటికి స్టోర్లు ఏంటంటే పాతవి కొత్తవి కలుస్తూ ఉంటాయి.
అలా కాదు.
కానీ శతమానం మనకి ఓపెన్ చేసి కూడా వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది అంతే. ఇక్కడ ఎక్కువ పర్చేజ్ చేసేది కూడా హ్యాండ్లూమ్ శారీస్ తర్వాత కంచిపట్టేనండి. పెళ్ళిళ్ళు వాళ్ళు బాగా తీసుకుంటున్నారు. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే గుర్తుపెట్టుకోండి, Sathamanam Silks Annamayya సర్కిల్లో,
Annamayya circle, ISKCON city temple పక్కన.
ISKCON city టెన్ అది చూడనే లేదండి. నెక్స్ట్ టైం పెళ్ళికి వచ్చినప్పుడు తప్పకుండా ఆ టెంపుల్ కూడా చూస్తాను.
నెక్స్ట్ టైం విజిట్ చేయండి మేడం.
మీకు అలాగే మీ- అంతే, మీ దగ్గర మళ్ళీ ఇంకోసారి చీరలు కూడా చూపిస్తాను.
చాలా బాగుంటుంది. <laughs>
చాలా బాగున్నాయి. Sathamanam Silks ఆ, నెల్లూరు అండి, నెల్లూరు స్టోర్ నుంచి చూపిస్తున్నాను. మీకు ఈ కలెక్షన్ నచ్చిందా? ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మనం అంతా చేయలేకపోయాము. సో అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. శుభకార్యాల వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు పదివేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, వన్ ల్యాక్ వరకు ఇక్కడ ఉన్నాయి. ప్రతి చీర మీద nagasree diaries తరపు నుంచి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఆ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much అమ్మ. తక్కువ టైంలోనే బెస్ట్ కలెక్షన్ చూపించాం.
Welcome madam,
అందరికీ కూడా thank you so much అండి.
always
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కమెంట్ చేయండి. మరి నెల్లూరులో Sathamanam Silks కలెక్షన్ ఎలా ఉంది అనేది మీరు నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. శతమానంతోటే నాకు బంధం అనేది చాలా ఎక్కువ, ఎందుకంటే వారన్నీ కూడా లూమ్స్ మీద తయారు చేసి తీసుకొస్తారు. ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
always welcome madam.